నమస్తే, ప్రస్తుతం మనం ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఉన్నాం. సో ఇక్కడ బీజేపీకి సంబంధించిన నాయకులందరూ, నాయకురాళ్ళందరూ, మహిళా నాయకురాలు ఎవరైతే వీళ్ళందరూ కలిసి ధర్నా చేస్తున్న పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సో ఇంకా ఆరు గ్యారెంటీలు అమలైనాయని వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇంకా అమలు కాలే అని చెప్పి వీళ్ళు చెప్తారు. సో ప్రశ్నిస్తున్న తెలంగాణ మహిళ అని చెప్పేసి నారీ బేరీ అనే కార్యక్రమం చేపట్టింది. సో మాట్లాడడం మనతో పాటు corporator akula srivani గారు ఉన్నారు. నమస్తే అక్క, చెప్పండి అక్క, ఈ నారీ బేరీ అని చెప్పేసి అంటే ఆరు నెలలు అయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, వాళ్ళేమో ఒక వైపు మేము గ్యారెంటీలు ఇచ్చేసినామని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి, మీరేమో ఇవ్వలేరు అని చెప్పేసి ఈ ధర్నా చేయడానికి రీజన్.
నమస్తే. ఈ రోజు ముఖ్యమంత్రి revanth reddy గారు ఆ సీట్ లో కూర్చున్నారు అని అంటే దానికి కారణం తను ఇచ్చిన ఆరు గ్యారంటీలు. ఆ ఆరు గ్యారంటీలలో ఒక ప్రతిపక్షంగా మేమనేది కాదు, మీరు కూడా వెళ్ళి ప్రతి ఒక్క మహిళలను అడగండి. revanth reddy గారు ఆ రోజు దేశంలో ఉన్న ప్రతి, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క గుడి మీద ఒట్టేసి మరీ చెప్పారు. ఏమని అని అంటే వంద రోజులలో మీకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తా అని. మళ్ళీ అందులో ఒక్క గ్యారంటీ నేను అడుగుతున్నాను, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అన్నారు, మళ్ళీ ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు? ఒకవేళ అమ్మాయి పెళ్లి జరిగితే తులం బంగారం ఇస్తాము అని అన్నారు, మళ్ళీ ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు? మళ్ళీ నేను అనేది కాదు, ఇప్పుడు ఆరు నెలల నుంచి సరే అతనికి ఏదో అనుకుంటే ఎంతమంది మహిళలకు పెళ్లిలైనాయి, మళ్ళీ ఆ పెళ్లిలు అయినప్పుడు వాళ్ళకి తులం బంగారం ఎందుకు రాలేదు? మళ్ళీ మహిళలు అంటే ఒక అమ్మాయి పుడితే అమ్మాయికి ఫైనాన్షియల్ ఎయిడ్ అందిస్తామని అన్నారు, మళ్ళీ ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు? విద్యార్థుల కాలేజ్లకి వాటికి పోవడానికి కష్టం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి టూ వీలర్ ఇస్తామని అన్నారు, మళ్ళీ ఎందుకు అడగలేదు, ఇవ్వలేదు? మేము ఏదో మేము పుట్టించి మాట్లాడుతున్నాము కాదు, వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పిందే మేము అడుగుతున్నాము, అవి ఇవ్వలేదు. మొద్దు నిద్రలో ఉన్నారు వాళ్ళు, కాబట్టి వాళ్ళ నిద్ర లేవడానికని చెప్పి ఈ రోజు బీజేపీ మహిళా మోర్చా తరఫున ఈ ధర్నాని చేపట్టారు.
సో ఇంకోటి ఒకవైపు చూసుకుంటే ఇటు కంప్లీట్ గా ఇటు అధికార పార్టీ ఏమో మేము డెవలప్మెంట్ చేస్తున్నాం కావాలని, ఇటు వేరే ప్రతిపక్ష పార్టీలని మమ్మల్ని ఆపనికి చూస్తున్నాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటుంది.
వాళ్ళు కూడా చిత్తశుద్ధితోటి వాళ్ళ గుండె పైన వాళ్ళు చెయ్యేసుకొని ఒక్కసారి నిజం చెప్పమని చెప్పండి. వాళ్ళు గెలిచి ఆరు నెలలు, దాదాపుగా ఏడు నెలలు అవుతుంది. ఏ మంచి పనులు చేశారు? ఏమన్నంటే ఉచిత బస్సు ఫ్రీ అని అంటారు. అసలుకి బస్సు ఫ్రీ ఇవ్వడం వల్ల మహిళలకే మంచి జరగలేదని చెప్పి మహిళలే చెప్తున్నారు. మళ్ళీ అట్లాంటప్పుడు కేవలం ఏదో దాన్ని బూచిగా చూపించి మేమంతా మంచిగా చేయడం అన్నది మాత్రం అన్యాయం. ఈ రోజు revanth reddy గారు అన్నట్టుగా రైతులకి, సరే మహిళల గురించి అని అంటే మళ్ళీ రైతులకి రైతు భరోసా ఇస్తానని అన్నారు. వర్షాకాలం వస్తుంది, విత్తనాలు వేసుకోవాలి, పొలాలు దున్నుకోవాలి, మళ్ళీ అవి ఎక్కడ పోయాయి? అవి లేదు, దానికి క్లారిటీ లేదు. మళ్ళీ ఒకవేళ మేము నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఫ్రీ అని అన్నారు, పెన్షన్ ఇస్తామన్నారు. అవి ఏంది అని అంటే ఖజానా నీళ్లు మొత్తం చేతిలో చిప్పబెట్టి పోయాడు, లంక బిందెలు ఉంటాయి అనుకుంటే ఖాళీ బిందెలు ఉన్నాయని అంటాడు. మళ్ళీ నీకు ముందు తెలియదా revanth reddy? ఒక వంద రూపాయలు తీసుకుపోయి షాప్ కి వెళ్తే ఆ షాప్ లో ఏం తినాలి ఏం తినొద్దు అని చెప్పి ఆలోచించే వాళ్ళం మనం. ఒక చిన్న చదువుకొని వాళ్ళు ఆలోచిస్తారు. అట్లాంటిది నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నీకు ఖజానా నిల్లు అని తెలిసి నువ్వు ఎందుకు ఇచ్చినావు హామీలు అంటే కేవలం మనుషులని ప్రజలకు మాయ మాటలు చెప్పాలి, ఆ మాయ మాటలతో మోసం చేసి ఓట్లు సంపాదించాలని నేను రాహుల్ గాంధీ గారిని కూడా హెచ్చరిస్తున్నాను. ఈ రోజు ఏదో మీకు తొంభై తొమ్మిది ఎంపీ సీట్లు వచ్చినాయని చెప్పి ఫీల్ అవుతున్నారు, కానీ అందులో కూడా ఒక్కటి కూడా మీరు న్యాయంగా గెలవలే. అందులో కూడా ఇట్లాంటి తప్పుడు హామీలు చేసి గెలిచినవే.
ఇంకోటి మీరు రాహుల్ గాంధీ గురించి మాట్లాడారు కాబట్టి సో మొన్న రీసెంట్ గా రాహుల్ గాంధీ పార్లమెంట్ లో చేసిన వ్యాఖ్యల పైన ఏమంటారు?
రాహుల్ గాంధీ గారు ఒక కామెడీ కామెడీ పీస్ గా ఆ రోజు చేశారు. ఒక రోజు ముందు వచ్చి రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని రాజ్యాంగం సాక్షిగా ప్రమాణం చేసిన వ్యక్తి మళ్ళా నెక్స్ట్ డే వచ్చేసి దేవుడి ఫోటోలని, వేరే మతాల వాళ్ళ ఫోటో, దేవుళ్ళ ఫోటోలని పట్టుకొని రాజ్యాంగంలో అలా చూయించొద్దు అని చెప్పి స్పీకర్ గారు పదే పదే చెప్పినా కూడా ఆ రోజు ఆ మాటని వద్దు అని చెప్పి పట్టించుకోకుండా తను తప్పు చేశారు. ఈ రోజు రాజ్యాంగం గురించి మాట్లాడే వాళ్ళే తప్పుడు హామీలు ఇచ్చి ఆ సీట్లలో కూర్చున్నారు. కాబట్టి వాళ్ళు అసలు నిజంగా చెప్పాలంటే ఒక కామెడీ క్యారెక్టర్స్ లాగా నాకు అనిపించింది.
సో ఇంకా చెప్పండి మేడం, ఫైనల్ గా ఏ విధంగా ఉండబోతుంది? అంటే ఇప్పుడు మీరేమో ఇంత ధర్నా చేస్తున్న పరిస్థితి, సో ఒకవేళ ఇంకా మీరు ధర్నాకైనా సరే ప్రభుత్వం స్పందించకపోతే ముందు ముందు ఏ విధంగా ఉండబోతుంది మీ కార్యాచరణ?
మా బీజేపీ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీగా మేము కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ప్రతి క్షణం వాళ్ళకి గుర్తు చేస్తాం. వాళ్ళు హామీలు పూర్తి చేసే వరకు పోరాడుతూనే ఉంటాం. అటు రైతులకు ఇచ్చిన హామీలు రైతుల కోసమని పోరాడతాము, మహిళల కోసమని, విద్యార్థుల కోసమని చెప్పి ప్రతి ఒక్క విషయంలో మేము పోరాడుతూనే ఉంటాం. దయచేసి ముఖ్యమంత్రి గారు మీకు చేత కాకపోతే మీరు గద్దె దిగండి, అంతేగాని తప్పుడు హామీలు మాత్రం చెప్పి ప్రజలను మోసం చేయకండి.
ఇంకో ప్రశ్న, మీ బండి సంజయ్ గారు రీసెంట్ గా కూడా చెప్తున్న పరిస్థితి, ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారు, సో బీజేపీలో జాయిన్ అవుతారని చెప్పి దీనిపైన ఏమంటారు? నిజంగా ఉన్నారా టచ్ లో?
ఆ చూడండి, ఒక మనం ఒక డెమోక్రసీని ఫాలో అవుతాం. ఒకవేళ ఆ డెమోక్రసీలో వాళ్ళకున్న పార్టీలో వాళ్ళకి న్యాయం జరగట్లేదు, వేరే పార్టీలోకి వస్తే మంచి జరుగుతుంది అని వాళ్ళు అనుకుంటే డెఫినెట్ గా తీసుకుంటామేమో. కానీ మీకు ఆల్రెడీ తెలుసు, మా బీజేపీ పార్టీలో ఏ వేరే పార్టీ నుంచి గెలిచిన వాళ్ళని మా పార్టీలో ఎప్పుడు కూడా మేము తీసుకోము. ఒకవేళ వాళ్ళు మళ్ళీ మా పార్టీకి రావాలి అంటే మళ్ళీ మా పార్టీ బీజేపీ కండువా వేసుకొని ప్రజాక్షేత్రంలో గెలిచిన తర్వాతనే మేము తీసుకుంటాం.
ఫైనల్ గా అక్క, తెలంగాణలో ఇప్పుడు ప్రెసిడెంట్ చీఫ్ ఎవరు కాబోతున్నారు, ఎవరు వస్తే బాగుంటారు అనుకుంటారు?
మేము ఒక బీజేపీ కార్యకర్త. మేము మాకు ముందు నుంచి కూడా ఆర్ఎస్ఎస్ అన్ని భావాజాలాలతో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఏ నాయకుడిని కానీ ఏ లీడర్ని కానీ ఒక చిన్న స్థాయి కార్యకర్తని కూడా మీకు చీఫ్ ఇతనే అని అంటే అతను చెప్పిన బాటలో, తను చెప్పిన బాటలో మేము నడుస్తాము. మా పార్టీ గురించి మేము మంచి చేస్తాము. అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం పోరాడతాం.
సో విన్నారు కదా, ఇది పరిస్థితి. సో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే అవి నెరవేర్చే దాకా మేము కొట్లాడుతుంటాం. అండ్ అలాగే ఇటు రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు కూడా చాలా వరకు ఖండించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా తెలంగాణ బీజేపీ చీఫ్ ఎవరు ఎవరు ఇచ్చినా సరే ఇటు కామన్ కార్యకర్త ఇతనే మీ బీజేపీ చీఫ్ అంటే అతనితోనే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి akula srivani గారు చెప్తున్న పరిస్థితి. వీడియో సాయి ద్వారా brother reporting for Vahini T V from Hyderabad.